గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 బాలేశ్వరి మాత ఆశ్రమం జగన్నాథ స్వామి 13వ ఆరాధన వచ్చినటువంటి మా మిత్రులు భక్తులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈ ఆశ్రమ కార్యవర్గ సభ్యులందరి చే మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత దూరం వచ్చినందుకు, ఈ ప్రతిసారి వస్తున్నారు, మీకు అందరికీ ధన్యవాదాలు నమస్కరిస్తూ, ఈ కార్యక్రమాన్ని, భజన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీకందరికీ నమస్కరిస్తూ, అనిత్యాని శరీరాణి విభవో నైవ శాశ్వతః, నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ అంటుంది శాస్త్రం. అంటే అనిత్యాని శరీర, జగన్నాథ స్వామిని తలుచుకుంటే ఆయన దగ్గర ఓ 10 ఎకరాల పొలం లేదు, ఓ 20 ఎకరాలు అది లేదు, బంగారం ఏమీ లేదు. ఆయన సంపాదించుకుందంటే భగవంతుని యొక్క సారాంశం తెలుసుకొని ఆయన 18 సార్లు దీక్ష 41 రోజులు చేసి ఆయన యొక్క తపస్సంపన్నుడు కాబట్టి, ఆ తపస్సు ఇక్కడ జపం ఉంది కాబట్టి మనందరం పిలిచేంత వరకు, "ఓ, పోదాం జగన్నాథ స్వామి ఆశ్రమం అంటే ఈరోజు భజన పోదాం" అంటే ఈ మన భక్తులకు ఎవరైనా భజన అవుతుంటే అసలు ఆగనే ఆగదు కాలు. మా నాయన కూడా తబలా కొడుతూ, చక్రమ్మ గారు తను తబలా కొడుతూ ఈడ కాలు ఆడించేది మా నాయన పట్టుకొని జ్వరం మీద వచ్చినప్పుడు, ఈరోజు పోకపోతే కదా అని. అట్లాంటి ఉత్సాహం ఉరకలేస్తుంది ఒక్కొక్క భక్తులకి ఇట్లాంటి ఆశ్రమం చూస్తేందుకు. జగన్నాథ స్వామిని స్మరించుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పీఠాధిపతుల వారు రెండు మాటలు.